విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయం కోసం గత నెలలో జరిగిన పార్లమెంట్ సమావేశంలో ప్రశ్నించడం జరిగిందన్నారు. నేను వేసిన ప్రశ్నకు జవాబు ఉక్కు పరిశ్రమల మంత్రి రాతపూర్వకంగా ఇచ్చారు. స్టీల్ ఫ్యాక్టరీ అనేది పూర్తిగా ప్రమాదకర స్థితిలో ఉంది. స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్ర ప్రజలకు జీవనాడి లాంటిది. ఉక్కు పరిశ్రమ ఈ స్థితికి వెళ్లడానికి అసలు కారకులు ఎవరో తేల్చండి. 2024 ఎన్నికల ముందు మాట ఇచ్చిన ప్రస్తుత ముఖ్యమంత్రి మాట ఇచ్చారు. ఆయనతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా చాలా చాలా గొప్పలు చెప్పారు. బీజేపీ నేతలు కూడా ఎన్ని మాటలు చెప్పి ద్రోహం చేశారు. మూడు పార్టీల నేతలు విశాఖ ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారు. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నంత వరకు స్టీల్ ప్లాంట్ కోసం ప్రశ్నిస్తా, అయితే అవుతుంది లేకపోతే లేదని చెప్పండి. అవసరమైతే ఉక్కు పరిశ్రమ కోసం త్యాగాలకు సైతం సిద్ధంగా ఉంటాం.
ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మన విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ దుస్థితి గురించి నేను రాష్ట్ర ప్రజల దృష్టికి, ముఖ్యంగా మన విశాఖ అన్ని వర్గాల ప్రజల దృష్టికి ఒక ఇంపార్టెంట్ సమస్య తీసుకెళ్లాలని మీ ముందుకు వచ్చాను. నేను లాస్ట్ మంత్ ఆగస్టు 20వ తారీఖున పార్లమెంట్లో విశాఖపట్నం స్టీల్ ఇండస్ట్రీ గురించి, దాని దుస్థితిని గురించి పార్లమెంట్లో ప్రశ్న వేశాను. ఆ ప్రశ్నకి జవాబుగా గౌరవ స్టీల్ ఇండస్ట్రీ మినిస్టర్ గారైనటువంటి హెచ్డి కుమారస్వామి గారు నాకు జవాబు రాతపూర్వకంగా ఇవ్వటం జరిగింది. రాతపూర్వకంగా జవాబు ఇవ్వటం జరిగింది. ఈ జవాబులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, Rashtriya Ispat Nigam Limited was on the verge of closure due to very long and high liabilities and unavailability of working loan. Government of India has provided equity infusion to RINL to keep it as a going concern, but financial condition of RINL will need more time to stabilize అనేటువంటి మాట. దాని అర్థం ఏంటంటే, స్టీల్ ఫ్యాక్టరీ అనేది ఆల్మోస్ట్ వెర్జ్ ఆఫ్ క్లోజర్లో ఉంది. అయినా ఏదో చిన్న భిక్ష వేసి దాన్ని మేము కొంతవరకు మాత్రమే కాపాడగలం, దీన్ని పూర్తిగా కాపాడటం అనేది మా చేతుల్లో లేదని ఆయన చెప్పడం జరిగింది. నేను ఇంతకు ముందు లాస్ట్ పార్లమెంట్ సెషన్లో కూడా స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రశ్న వేశాను. ఆ ప్రశ్నకి పంకజ్ చౌదరి గారు, గౌరవనీయులు పంకజ్ చౌదరి గారు, Minister of State for Finance, ఆయన నాకు రిప్లై ఇచ్చారు. ఆ రిప్లై ఏంటంటే, since the steel factory is in non important sector, this has to be either closed or to be privatized అని ఆయన ఆ మాట చెప్పడం జరిగింది. ఆ రోజున నేను మా ఇంటి దగ్గర చిన్న ప్రెస్ మీట్ పెట్టి మన పెద్దలైనటువంటి ఆల్ మన ఈ యొక్క ప్రెస్ పీపుల్ అందరికీ కూడా నేను తెలియజేయడం జరిగింది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, స్టీల్ ఫ్యాక్టరీ అనేది మన ఆంధ్ర ప్రజలకి ఒక జీవనాడి లాంటిది. ఒక విశాఖ ఒక ఆంధ్రుల హక్కు, ఒక ఉక్కు. ఇది ఆంధ్రుల ఉక్కు లాంటి ఈ యొక్క విశాఖ ఫ్యాక్టరీని ఈ రోజున మనం ఈ దుస్థితిలో ఎవరు కాపాడలేనటువంటి పరిస్థితిలో తయారు చేయడానికి కారకులు ఎవరు? నేను అడిగే ప్రశ్న సూటిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఒక రాజ్యసభ సభ్యుడిగా, ఒక పేద వర్గాల ప్రతినిధిగా నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఈ రోజున స్టీల్ ఫ్యాక్టరీ ఈ రకమైనటువంటి దుస్థితికి రావడానికి కారకులు ఎవరో తేల్చండి. మరి మీరు కారకులు ఎవరో ఇంతవరకు చెప్పలేదు. కనీసం 2024 ఎలక్షన్స్ ముందు ఈ రోజున అన్ని పార్టీలు ఒక ప్రక్కన గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాదు, ఆయన రేపు పొద్దున నేను కానీ పవర్లోకి వస్తే ఈ యొక్క స్టీల్ ఫ్యాక్టరీని నేను నిలుపుతాను, దీన్ని మైన్స్ ఇప్పిస్తాను, నేను ఎంతవరకైనా సరే వెళ్తాను, ఉన్నటువంటి నేను వేసుకుంటాను అని చెప్పి చాలా చాలా గొప్పలు చెప్పారు.
మొబైల్లో టార్చ్ మొబైల్లో టార్చ్ చేస్తాను.
ఇక బీజేపీ ప్రభుత్వం, అవతల కేంద్ర ప్రభుత్వం వారు తలుసుకుంటే మైన్స్, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వచ్చు, లేకపోతే శైలిలో కలపచ్చు, లేకపోతే కొన్ని వేల కోట్ల రూపాయలైనా సరే రిలీజ్ చేసే పరిస్థితిలో ఉండి కూడా వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు చేస్తున్నటువంటి ద్రోహం, మోసం గురించి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఒకటే మీ అందరి ద్వారా రాష్ట్ర ప్రజలకి, విశాఖ పట్టణ ప్రజలకి నేను కోరుకుంటున్నాను. మనకు దొంగ మాటలు, అబద్ధాల మాటలు చెప్పి వీరందరూ కూడా మన విశాఖపట్నానికి మోసం, ద్రోహం చేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నాను, నేను రాజ్యసభలో కానీ లేకపోతే మన ఢిల్లీలో కానీ నేను ఉన్నంత వరకు, నా పదవి ఉన్నంత వరకు స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రశ్నలు అడుగుతూనే ఉంటాను. వాళ్ళు సమాధానాలు ఇస్తూనే ఉన్నారు. నేను మీ అందరికీ కూడా ఇప్పటికైనా ఒక మనవి చేస్తున్నాను.
స్టీల్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళందరూ కూడా పేద వర్గాల నుంచి వచ్చినటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు. పెద్ద పెద్ద ఉద్యోగస్తులంతా నార్త్ ఇండియా నుంచి, ఎక్కడో ఇంకా వెస్ట్రన్ ఇండియా నుంచి అనేక పదవుల్లో వచ్చిన వాళ్ళు. దానివల్ల నష్టపోయేది అక్కడ కేవలం కేవలం ఈ పేద వర్గాలకు చెందినటువంటి కొన్ని వేల మంది ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్ కార్మికులు అని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. నేను ఈ రోజున ఇది ఊరికనే పెట్టేటువంటి ప్రెస్ మీట్ కాదు. ఎంత అన్యాయం అండి! ఒక స్టీల్ మినిస్టర్ ఇచ్చేటువంటి సమాధానం కన్నీరు పెట్టేటువంటి సమాధానం. ఈ కన్నీరు పెట్టేటువంటి సమాధానాన్ని నా ఉద్దేశం విశాఖ ప్రజలకి, విశాఖ ఉక్కులో పనిచేసేటువంటి ప్రతి ఉద్యోగి కూడా ఇది తెలియాలని చెప్పి నేను ఈ రోజున మీ ద్వారా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను ఈ రోజు నాకు అడుగుతున్నాను, ఇంకా ఎన్నో విషయాలు ఈ రోజున మీ దృష్టికి తీసుకురావాలి. ఆఖరికి హౌసింగ్ కాలనీలో సడన్ గా ఆక్షన్లో ఏంటంటే ఆఫ్ చేశారు. అలాగే ఈవెన్ ఏంటంటే I card, దాన్ని ఏమంటారు ఏంటంటే ఆర్ కార్డ్, ఆ ఆర్ కార్డు ఉన్న వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం కూడా ఈ రోజు కూడా జరగలేదు. ఇంకా మనం చెప్పుకుంటే అనేక సమస్యలు ఈ రోజున విశాఖ ఈ స్టీల్ ఇండస్ట్రీలో మగ్గుతున్నాయి. నేను అన్నిటికీ కూడా దీని పరిష్కారం ప్రజల యొక్క చైతన్యం, ప్రజల యొక్క చైతన్యం ఈ రోజున అవసరం. అప్పుడే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతుంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి మరి ఈరోజు సంవత్సరం అయిపోతుంది. యువతలో చూస్తే కొన్ని వేల మందికి రిట్రెంచ్మెంట్ చేస్తున్నారు.